Hello students, welcome to Study Geeks. ఈ వీడియోలో మనము చిత్తూరు జిల్లాలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు ఎస్జిటి విద్యార్థులకు అనే దాని గురించి పూర్తిగా అనాలిసిస్ చేయబోతున్నాము. ముందుగా మెరిట్ లిస్ట్ కోసం అభ్యర్థులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. సో కానీ మనం ఎదురు చూస్తున్న కొద్దీ అది లేట్ అయిపోతూ ఉంది. అభ్యర్థుల నుంచి విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి. సరే మా జిల్లా ఎంత ఉండొచ్చు, మా క్యాస్ట్ ఎంత ఉండొచ్చు అని చెప్పేసి అందరూ చెప్పినట్లుగా ఎంత ఉండొచ్చు, ఫలానా జిల్లా ఎంత ఉండొచ్చు, ఫలానా జిల్లా 75 ఉంటుంది, BC 75 ఉంది కాబట్టి SC 70 ఉంటుంది, ST 65 ఉంటుంది. ఇలా అన్ని జిల్లాలకి ఇది వర్కౌట్ అవ్వదండి. ఒక్కొక్క జిల్లాలో ఉన్న అభ్యర్థుల సంఖ్య, ఆ రేషియో, ఆ కాంపిటీషన్ ఎలా ఉంటుంది, అసలు ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒక పోస్టుకి ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు, ఆ కాంపిటీషన్లో ఎక్కువ మార్కులు అంటే 85 దాటిన వారు ఎంత ఉన్నారు, 80 దాటిన వారు ఎంత ఉన్నారు, 70 దాటిన వారు ఎంత ఉన్నారు, ఇలా అన్ని అంశాల మీద డిపెండ్ అయ్యి ఆ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఏదో నోటుకు వచ్చినట్లు ఫలానా ఎస్సీలకి ఎంత ఉంది, బీసీలకి ఎంత ఉంది, ఎస్టీలకి ఎంత ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పలేకపోతున్నాం. సో అందుకని ఇది లేట్ అవుతున్న కొద్ది అభ్యర్థుల నుంచి ఈ ఫోన్లు కొన్ని స్కిప్ చేయడం కోసం కొన్ని జిల్లాలకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎక్కువగా ఏ జిల్లాల నుంచి అయితే ఫోన్ చేస్తున్నారో, మెసేజ్ చేస్తున్నారో టెలిగ్రామ్లో, వారి కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాము. సో ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్లో ఒకసారి మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి, ఇంకా క్లారిఫికేషన్ కావాలంటే చెప్తాము. సో ఇది పూర్తిగా మా అంచనా మాత్రమేనండి. మేము ఈ డేటాను విశ్లేషణ చేయడానికి మేము ఒక సర్వే కండక్ట్ చేశాము ఆ టెలిగ్రామ్ ఛానల్లో. అలాగే వివిధ సర్వేస్ వివరాలు కొంతమంది మేము చేస్తున్న ఈ వర్క్ చూసిన తర్వాత అభ్యర్థులు, సార్ మా దగ్గర ఒక కొంత డేటా ఉంది, అది పీడిఎఫ్ రూపంలో ఉంది, అది మీకు పంపిస్తాము, ఇది కూడా విశ్లేషణ చేసి ఒకసారి ఇంకా క్లారిటీగా చెప్పని అడుగుతున్నారు. కాబట్టి అంటే ఎక్కువ శాంపుల్స్ గ్రహిస్తే ఎక్కువగా మ్యాక్సిమం మీకు ఎగ్జాక్ట్ వాల్యూ వచ్చే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మూడు డేటాస్ని, అంటే మా దగ్గర ఉన్న మా సర్వే డేటాను అలాగే అభ్యర్థులు పంపించిన ఇంకొక రెండు పీడిఎఫ్లను విశ్లేషించి సో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో మేము చేసిన వర్క్ కనుక మీకు నచ్చితే ఒక వీడియోకి చిన్న లైక్ చేసి హైప్ అని వస్తుంది, ఆ హైప్ బటన్ని టచ్ చేసి కొన్ని పాయింట్స్ యాడ్ చేయండి. ఎక్కువ మందికి ఇది రికమెండేషన్ వెళ్తుంది అనమాట. సో మనం చేసిన వర్క్ ఎక్కువ మందికి రీచ్ అయితే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరేగా ఉంటుంది. కాబట్టి అభ్యర్థుల నుంచి ఈ చిన్న సజెషన్ని, ఈ చిన్న హెల్ప్ని ఆశిస్తూ ఉన్నాము. లేట్ చేయకుండా మనము ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియోని ముందుగా మీరు అర్థం చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఒక్కొక్క క్యాస్ట్ వైజ్గా వెళ్దాం మనం. క్యాస్ట్ వైజ్గా BCA, BCB, BCC, BCD, BCE, అలాగే SC1, SC2, SC3, ఇలా అన్ని క్యాస్టులు చెప్పిన తర్వాత ST అభ్యర్థులకి చెప్పిన తర్వాత PH students కూడా ఎన్ని మార్కులు మనం సేకరించిన శాంపుల్స్లో హైయెస్ట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయో కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. సో వీడియో మొత్తం చివరి వరకు చూడండి. సో ముందుగా మనము ఓపెన్ కేటగిరీ గురించి మాట్లాడదామండి. ఎందుకంటే ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అనే దాని మీద ఒక అవగాహన వస్తే ఈ చిత్తూరు జిల్లాలో మిగతా అన్ని క్యాస్ట్ల గురించి ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీలో 68 పోస్టులు నాన్ లోకల్ వారికి, అంటే ఓపెన్ లో ఉన్నాయండి, నాన్ లోకల్ వారికి ఛాన్స్ ఉంది. 281 పోస్టులు లోకల్ వారికి ఛాన్స్ ఉన్నాయి. అంటే ఇది సెకండ్ హైయెస్ట్ జిల్లా అండి పోస్టుల సంఖ్య పరంగా చూసినప్పుడు. ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లాలో చిత్తూరు జిల్లా సెకండ్ హైయెస్ట్ లో ఉంటుంది. అలాగే నాన్ లోకల్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఎక్కువ మంది రాశారు కాబట్టి ప్రతి క్యాస్ట్ లో నాన్ లోకల్ కేటగిరీ కూడా చెప్పే ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తాం. అలాగే ఇక్కడ చూడండి, 341 పోస్టులు మొత్తం ఓపెన్ కేటగిరీలో ఉంటే 85 దాటిన వారు అంటే 90లో ఉన్న వారు కూడా ఉన్నారండి. ఒక ఇద్దరు, ఒక 9 మంది మనకు కనిపిస్తున్నారు మేము విశ్లేషించిన డేటాలో. ఇది ఎగ్జాక్ట్ ఇంతే ఉంటారా సార్ అంటే కాదండి, మనకు వచ్చిన నంబర్ని సుమారుగా మీరు త్రిపుల్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది హైడ్ చేసే వాళ్ళు సర్వేస్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ మార్కులు చెప్పడం ఇష్టం లేని వారు కొంతమంది ఉంటే, ఇంకొంతమంది కావాలని హైడ్ చేసుకుంటారు. ఎందుకంటే ఒకవేళ ముందుగా చెప్పేసి అన్ని మార్కులు రాకపోతే అనవసరంగా మళ్ళీ పరువు పోతుందనే ఉద్దేశంతో, సో అంటే జాబ్ రాకపోతే పరువు పోతుందనే ఉద్దేశంతో కొంతమంది మార్కులు హైడ్ చేస్తారు. ఇది గ్రూప్ 1 గ్రూప్ 2లో కూడా ఎక్కువ శాతం ఉంటుంది. మన డిఎస్సిలో కూడా కొంత హాఫ్ పర్సెంటేజ్ వీళ్ళు ఉంటారనమాట. సో కాబట్టి మనకి సర్వేస్లో వచ్చిన నెంబర్ని మీరు దాదాపుగా త్రిబుల్ చేసుకోండి, ఫైనల్గా ఇంత ఉండొచ్చు అని చెప్పేసి మీకు ఒక అంచనా వస్తుంది. అంటే 85 దాటిన వాళ్ళు ఒక 9 మంది మన దగ్గర కనిపిస్తూ ఉన్నారండి. 80 దాటిన వాళ్ళు 49 మంది ఉన్నారు. అంటే 80కి 85 మధ్యలో వచ్చిన వారు. 75 నుంచి 80 మధ్యలో 86 మెంబర్స్ ఉన్నారండి. సో కాబట్టి ఇక్కడ మనకి ఈ జోన్ అనేది చూసారా, మీకు కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది అని మీకు తెలియాలంటే ఏ జోన్లో ఎక్కువ మంది ఉన్నారో చూసుకోండి. ఖచ్చితంగా ఆ జోన్లోనే ఎక్కువ కట్ ఆఫ్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అంటే 75 నుంచి 80 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ ఉండే ఛాన్స్ ఉంది. సో మేమేం ఆశిస్తున్నామంటే, ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఓపెన్ కట్ ఆఫ్ అనేది 75 ఉండొచ్చు అని చెప్పేసి ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఓపెన్ అనేది చెప్తున్నాము. ఒకవేళ నాన్ లోకల్ స్టూడెంట్స్ కనుక ఉంటే 80 మార్కులు కనుక సాధించారనుకోండి, మాక్సిమం నాన్ లోకల్ స్టూడెంట్స్కి ఇక్కడ అవకాశం ఉంటుంది. 95% ఖచ్చితంగా మీకు నాన్ లోకల్ వారికి 80+ ఉంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా మనము క్యాస్ట్ వైజ్గా చూసినట్లయితే ముందుగా మనము బీసీఏ కేటగిరీలో ఉన్న అభ్యర్థుల గురించి చూద్దామండి. బీసీఏ కేటగిరీలో ఓపెన్లో 13 పోస్టులు ఉన్నాయి, లోకల్ వారికి 49 పోస్టులు ఉన్నాయి, మొత్తం 62 పోస్టులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కాంపిటీషన్ చూడండి, 1:33 ఉందండి. సో ఆ అభ్యర్థులు మర్చిపోతున్న ఒక ప్రధానమైన విషయం ఏంటంటే, విశ్లేషణ చేస్తున్న వాళ్ళు అసలు ఈ కాంపిటీషన్ పట్టించుకోవడం లేదు. అంటే ఒక క్యాస్ట్ లో ఎంత ఉంది కాబట్టి రెండో క్యాస్ట్ లో ఎంత ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ ఏమనుకుంటారు, BC కంటే SC తక్కువ ఉండాలనుకుంటారు. కానీ చిత్తూరు జిల్లాలో SCలో కేటగిరీ 3లో అసలు ఏ జిల్లాలో లేనంత కాంపిటీషన్ ఉంది. దాదాపుగా 4000 నుంచి 4500 మంది క్యాండిడేట్స్ ఓన్లీ SC 3 group కి సంబంధించి వారు ఉన్నారు. అక్కడ కట్ ఆఫ్ ఎలా ఉండొచ్చు, ఈక్వల్ టు BC ఉంటుంది. BC కంటే కొంచెం ఒక మార్కు 2 మార్కులు ఎక్కువ ఉండొచ్చు, లేదా BCకి సమానంగా ఉండొచ్చు. కాబట్టి SCకి ఒక 5 మార్కులు తక్కువ ఉంటుంది అని నోట్ లెక్కలు వేసిన సర్వేస్ మీరు నమ్మకండి. సో మీరు ఒక అంచనా వేసుకోండి, విశ్లేషణ చేసిన తర్వాత ఎలా అంచనా వేసుకోవాలో చూడండి. ఇక్కడ 85 దాటిన వారు ఎవరూ లేరండి. 80 దాటిన వారు 6 ఉన్నారు, 75 దాటిన వారు 14 మంది ఉన్నారు. వీళ్ళందరినీ మనం ఓపెన్ లోకి కన్వర్ట్ చేసాం కదా. ఓపెన్ కట్ ఆఫ్ 75 ఉండొచ్చు అని అంచనా వేసాం కాబట్టి వీళ్ళని కనుక మినహాయించుకుంటే మిగతా దగ్గర చూడండి, వీటిల్లో ఎక్కడ రష్ ఎక్కువ కనిపిస్తుందని మీకు 70 నుంచి 75 దాటిన వారు దాదాపుగా 34 మంది ఉన్నారు. సో కాబట్టి ఇంతమంది ఉంటే కట్ ఆఫ్ కూడా ఈ రేంజ్ లోనే ఉంటుంది కదా. సో అంటే 70 నుంచి 75 మధ్యలో బీసీఏ కట్ ఆఫ్ ఉండే ఛాన్స్ ఉందండి. 34 మంది మన సర్వేలోనే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి బయట ఇంకొంతమంది ఉంటారని అనుకుంటే, సో కాబట్టి మీ అంచనా ప్రకారం కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్ అని అడిగారు అనుకోండి, 72 ఉండొచ్చు అని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అసలు 65 నుంచి 70 దాటిన వారు కూడా 35 మంది ఉన్నారు. సో వీళ్ళకి మాక్సిమం ఇంకా అవకాశాలు లేనట్లుగానండి. ఇన్ కేస్ మీకు అదృష్టం కనుక బాగుంటే మీ వీళ్ళలో కొంతమందికి జాబ్ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. సో మా అంచనా ప్రకారం చిత్తూరు జిల్లాలో బీసీఏ కేటగిరీలో 72 అనేది కట్ ఆఫ్ ఉండొచ్చు అండి. సో నెక్స్ట్ మనం బీసీబీ కనుక మనం చూసామంటే బీసీ ఒక 1 మార్క్ అటు ఇటు ఉంటుందండి, ఎక్స్పెక్టేషనే కాబట్టి ఇది. సో మీరు దాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. బీసీబీ కేటగిరీ అభ్యర్థులు కనుక గమనించినట్లయితే ఓపెన్లో 18 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 70 పోస్టులు ఉన్నాయి, టోటల్గా 88 పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ కాంపిటీషన్ చూడండి 1:21 ఉందండి. బీసీఏతో పోల్చుకుంటే బీసీబీలో కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంది. సో ఎందుకని ఇక్కడ పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల. కాబట్టి పర్ఫార్మెన్స్ పరంగా చూసారంటే 85 దాటిన వారు ఇద్దరు ఉన్నారు, 80 దాటిన వారు 12 మంది ఉన్నారు. చూసుకోండి, దాదాపుగా పైన ఉన్న నెంబర్ కంటే కింద ఉన్న నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది. అంటే పర్ఫార్మెన్స్ బాగుందన్నమాట. 75 కంటే ఎక్కువ సాధించిన వారు 19 మంది ఉన్నారు. సో ఇక్కడ ఉన్న కాంపిటీషన్ పరంగా చూసినప్పుడు ఈ 75 వరకు ఉన్న వాళ్ళందరినీ మనం ఓపెన్ లోకి వెళ్తున్నారు అని చెప్పేసి మనం గెస్ చేస్తుంటే అప్పుడు మనకి చూడండి ఇక్కడ 26 మంది ఉన్నారు. అంటే 70 నుంచి 75 సాధించిన వారు 26 మంది ఉన్నారు. ఇక్కడ హైయెస్ట్ మార్క్స్ పొందిన వారందరూ ఓపెన్ లోకి వెళ్ళిపోతే అప్పుడు ఇక్కడ కట్ ఆఫ్ అనేది 69 ఉండే ఛాన్స్ ఉందండి. 70 నుంచి 75 కంటే 65 నుంచి 70 మధ్య ఎక్కువ రష్ కనిపిస్తుంది మనకి. సో 65 నుంచి 70 మధ్యన అంటే ఇందులో కొంతమందికి జాబ్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇక్కడ జాబ్ వచ్చే జోన్ గా మనకి 65 నుంచి 70 అనేది మనకు కనిపిస్తుంది. ఇందులో నుంచి ఒక నెంబర్ మీరు చెప్పండి సార్ ఎంత ఉండొచ్చు అంటే మేము ఇంతకంటే ఎక్కువ మార్కులు సాధిస్తే మాకు జాబ్ హోప్ ఉంటుంది అనుకున్న వాళ్ళంతే 69 అనేది మా నెంబర్ అండి. కానీ కన్ఫామ్ గా జాబ్ వచ్చే నెంబర్ చెప్పండి సార్ అంటే 70 దాటిన వారందరికీ మాక్సిమం కన్ఫర్మ్ అండి. ఇక్కడ 75 దాటిన వారందరికీ మాక్సిమం కన్ఫర్మ్ అయిపోతుంది. అంటే ఈ డిఎస్సి ఎలా ఉందంటేనండి 80 వచ్చిన వారు కూడా రోజుకి 20 మంది ఫోన్ చేస్తున్నారు, సార్ నాకు 82 వచ్చినాయండి, పలానా చిత్తూరు జిల్లాలో ఉన్నాను, బీసీఏ కేటగిరీలో ఉన్నాను, నాకు జాబ్ వస్తుందా లేదా, లేదు నేను పలానా కృష్ణా జిల్లాలో ఉన్నాను జాబ్ వస్తుందా లేదా అంటే 80, 85 మార్కులు సాధించిన వారికి కూడా ఏదో ఒక మూల భయం ఉంది మాకు జాబ్ వస్తుందా లేదా అని. ఇలాంటి డిఎస్సి నాకు తెలిసి చరిత్రలో ఇదొకటే అయి ఉంటుంది. 85 మార్కులు సాధించిన వాళ్ళు కూడా కంగారు పడుతున్నారు జాబ్ వస్తుందా లేదా అని. సో అందుకని మీకు కొంతమంది స్టేబుల్గా ఉండే నెంబర్ ఏంటంటే బీసీఏలో 75 దాటితే మీకు కన్ఫర్మ్ జాబ్ వచ్చేస్తుంది, మీరు భయపడద్దు. బీసీబీలో 70 దాటితే మాక్సిమం కన్ఫర్మ్, ఓకేనా, మాక్సిమం కన్ఫర్మ్ అనుకోవచ్చు. సో ఈ జోన్స్ని మీరు జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండండి అనమాట. మిగతా వారికి కొంతమందికి ఛాన్స్ ఉంటుంది. 70 నుంచి 75 మధ్యలో బీసీఏలో కొంత ఛాన్స్ ఉంది, 65 నుంచి 70 మధ్యలో బీసీబీలో కొంత ఛాన్స్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ బీసీసీ అభ్యర్థులు చాలా తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ శాంపుల్స్లో మార్క్స్ మేము మీకు చెప్తున్నాం చూడండి. ఇక్కడ మొత్తం మనకి 7 పోస్టులు ఉన్నాయండి. ఒకటి నాన్ లోకల్ వారికి ఉంది, 6 లోకల్ వారికి ఉన్నాయి అనమాట. 67 మార్కులు, 65 మార్కులు, 51, 50, 50.
అంటే టాప్ 5 మార్క్స్ మేము ఇక్కడ ఇచ్చాము అనమాట. ఎందుకంటే తక్కువ ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చారు, కానీ వాళ్ళని రిమూవ్ చేసి టాప్ 5 చూపిస్తున్నాం. ఎవరైతే 67 కంటే ఎక్కువ సాధించారో మీకు కన్ఫర్మ్ అండి ఇక్కడ జాబ్. ఇంకా 67 కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారికి కన్ఫర్మ్. ఇంకా 67, 60, 66, 65 ఈ మధ్యలో ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అది ఈ మార్కులను బట్టి మీరు విశ్లేషించుకుంటారని చెప్పేసి ఆ మార్కులు మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ బీసీడీ అభ్యర్థులను కనుక మనం చూసామనుకోండి, బీసీడీలో నాన్ లోకల్ వారికి 11 పోస్టులు ఉన్నాయండి, లోకల్ వారికి 52 పోస్టులు ఉన్నాయి. తర్వాత 63 పోస్టులు టోటల్గా కలిపి ఉన్నాయండి. ఓకేనా? ఇక్కడ కాంపిటీషన్ చూసారంటే 1:20 ఉందండి, 1:20. ఇందాక బీసీబీకి నాన్ లోకల్ పోటీ లేదండి, బీసీఏకి నాన్ లోకల్ పోటీ బాగా ఉంది. అలాగే బీసీడీకి అయితే ఇంకా ఎక్కువగా నాన్ లోకల్ పోటీ ఉంది. సో కాబట్టి ఇక్కడ నాన్ లోకల్ వారికి లోకల్లో ఉన్న కాంపిటీషన్ కంటే 5 మార్కులు దాదాపుగా ఎక్కువ సాధించాల్సి ఉంటుంది అనమాట. మాక్సిమం 85, 80 అబోవ్ దాటితేనే మీకు ఛాన్స్ ఉంటుంది. అదే లోకల్ వారికి చాలా వేరియేషన్ ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ 85 దాటిన వారు ఇద్దరు ఉన్నారండి, 80 దాటిన వారు 12 మంది ఉన్నారు, 75 దాటిన వారు 20 మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ మనం ఓపెన్లోకి వెళ్తున్నారు అని కనుక మనం ఊహించుకుంటే ఇక్కడ 70 నుంచి 75 ఉన్న వారు 19 మంది ఉన్నారు. దీనికంటే చూడండి రష్ ఎక్కడ కనిపిస్తుంది మనకి, 65 నుంచి 70 మధ్యలో రష్ ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఈ జోన్లో మనకి కాంపిటీషన్ ఉండే ఛాన్స్ ఉంది. అంటే మీరు ఇది దాటారంటే, అంటే 70+ కనుక స్కోర్ చేశారంటే మీకు 90% ఇప్పటికే జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది. 65 నుంచి 70 మధ్యలో ఉన్న వారికి కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి కొంతమందికి, అంటే అందరికీ వస్తుంది అంటే ఆ జోన్లో ఉన్న వారికి అందరికీ రాకపోవచ్చు, కొంతమందికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మా ఎక్స్పెక్టేషన్ అయితే 66 అనేది లోకల్ కట్ ఆఫ్ అనేది, నాన్ లోకల్ కాదు. నాన్ లోకల్ మీరు ఎప్పుడైనా సరే 80 కంటే తక్కువ ఉంటే మీకు డేంజరే, 80 దాటితేనే కొంత సేఫ్. అది ఏ క్యాస్ట్లో అయినా ముఖ్యంగా ఎస్పెషల్లీ బీసీడీలో 80+ ఉంటేనే మీరు సేఫ్, 80 తక్కువ ఉంటే డేంజర్లో ఉన్నారు, కానీ ఛాన్సెస్ మాత్రం ఉంటాయి. ఓకేనా? ఛాన్సెస్ అయితే మీకు ఇంకా క్లోజ్ అయిపోలేదు, ఛాన్సెస్ ఉంటాయి. సో అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. నాన్ లోకల్ వారికి 7 పోస్టులు ఉన్నాయండి, లోకల్ వారికి 28 ఉన్నాయి, మొత్తం కలిపి 35 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ కాంపిటీషన్ వచ్చేసి 1:24 ఉందండి. అంటే బీసీడీ కంటే ఎక్కువ కాంపిటీషన్ ఇక్కడ అభ్యర్థులు ఫేస్ చేస్తున్నారు, పోస్టులు మాత్రం తక్కువగా ఉన్నాయి అన్నమాట. సో కానీ ఇక్కడ పర్ఫార్మెన్స్ వైజ్ చూడండి, ఇక్కడ 85 కంటే దాటిన వారు ఒకళ్ళే ఉన్నారు, 80 దాటిన వారు ముగ్గురు ఉన్నారు, 75 దాటిన వారు ఇద్దరు ఉన్నారు. సో 70 దాటిన వారు ఐదుగురు ఉన్నారు, 65 దాటిన వారు 11 మంది ఉన్నారండి ఇక్కడ. సో ఇక్కడ చూసినప్పుడు పర్ఫార్మెన్స్ వైజ్ గా చూస్తే బీసీడీ కంటే కొంత తక్కువ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది, కానీ కాంపిటీషన్ మాత్రం బీసీడీ కంటే ఎక్కువగా ఉంది. సో ఆ రెండింటిని మీరు అంచనా వేసుకుని ఇక్కడ రియాలిటీలో 1 మార్కు 2 మార్కులు వేరియేషన్ ఉండే ఛాన్స్ కనిపిస్తుందండి. సో ఈ యొక్క సమాచారాన్ని మాత్రం ఇక్కడ మాత్రము మనం గెస్ చేస్తున్న దానికంటే 1 మార్కు లేదా 2 మార్కులు ఎక్కువ ఉండొచ్చు. మిగతా అన్ని చోట్ల 1 మార్కు లేదా 2 మార్కులు తక్కువ కట్ ఆఫ్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఒక బీసీఈ కేటగిరీలో మాత్రం మేమైతే 65 ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీనికంటే రియాలిటీలో కాంపిటీషన్ వైజ్ గా చూసుకుంటే కొంచెం ఎక్కువగా పెరిగే ఛాన్స్ కూడా ఉంది. సో అభ్యర్థులు ఈ విషయాన్ని కొంచెం గమనించండి. నెక్స్ట్ SC group 1 students కనుక చూసినట్లయితే మొత్తం ఇక్కడ 7 పోస్టులు ఉన్నాయండి. 7 పోస్టులు ఉంటే 42, 39, 35, 35 విద్యార్థులు పొందిన మార్కులు మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ పర్ఫార్మెన్స్ మనకి కనిపిస్తూ ఉందండి పర్ఫార్మెన్స్ వైజ్ గా చూసినప్పుడు. సో కాబట్టి ఎవరైతే 43 కంటే ఎక్కువ స్కోర్ చేస్తున్నారో వాళ్ళకి మాక్సిమం కన్ఫర్మ్ అని అనుకోవచ్చు. ఇక్కడ గ్రూప్ 1 అభ్యర్థులు క్వాలిఫైడ్ కనుక అయితే మాక్సిమం మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సో గ్రూప్ 2 విద్యార్థులు కనుక మనం చూసామంటే ఎస్సీలో 10 పోస్టులు నాన్ లోకల్కి ఉన్నాయి, 46 పోస్టులు లోకల్కి మాత్రమే ఉన్నాయి, 56 పోస్టులు మొత్తం కలిపి ఓపెన్లో ఉన్నాయండి. ఇక్కడ కాంపిటీషన్ చూడండి 1:17 ఉందండి. అంటే ఇక్కడ కాంపిటీషన్ తక్కువగానే ఉంది, అలాగే పర్ఫార్మెన్స్ చూసినా కానీ తక్కువగానే ఉంది. అంటే 75 దాటిన వారు నలుగురు ఉన్నారు, 70 దాటిన వారు ఆరుగురు ఉన్నారు, 65 దాటిన వారు 10 మంది ఉన్నారు. ఇక్కడ రష్ ఉంది కదా. సో ఎవరైతే 65 దాటుతారో 65+ స్కోర్ చేస్తారో సో వారందరికీ ఇక్కడ ఛాన్స్ ఉంటుందని మాక్సిమం 90% వారందరికీ కన్ఫర్మ్ అయిపోయినట్లే. సో ఇక్కడ మీరు ఒక కట్ ఆఫ్ చెప్పండి సార్, మేము ఎంత స్కోర్ చేస్తే మాకు ఛాన్స్ ఉంటుంది అన్నారంటే 62 కనుక స్కోర్ చేస్తే మా అంచనా ప్రకారము 62, 60కి 65కి మధ్యలో ఉంటుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కట్ ఆఫ్ అనేది. ఎందుకంటే 60కి 65 మధ్యలో చూస్తే 8 మంది మాకు కనిపిస్తున్నారు. సో అంటే మేము తీసుకున్న శాంపుల్స్లో. సో కాబట్టి 62 ఉంటుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆ కట్ ఆఫ్ అనేది. సో ఇంకా రియాలిటీలో ఒక మార్కు 2 మార్కులు తగ్గే ఛాన్స్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఎటొచ్చి ఇక్కడ గ్రూప్ 3 అభ్యర్థులకి చాలా ఎక్కువ కాంపిటీషన్ SC స్టూడెంట్స్కి కనిపిస్తుందండి. ఎందుకంటే చూడండి ఇక్కడ నాన్ లోకల్లో 14 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 53 ఉన్నాయి, మొత్తం 67 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 1:60 ఉందండి కాంపిటీషన్. దాదాపుగా అంతమంది ఈ ఏ క్యాస్ట్లో కూడా ఇంత కాంపిటీషన్ లేదు. సో కాబట్టి 85 దాటిన వారు ఒకరు ఉన్నారు, 80 దాటిన వారు ముగ్గురు ఉన్నారు, 75 దాటిన వారు ఏడుగురు ఉన్నారు, 70 దాటిన వారు 23 మంది ఉన్నారండి ఇక్కడ 70 దాటిన స్టూడెంట్స్. సో 65 దాటిన వారు 22 మంది ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేది నియర్ 70 ఉండే ఛాన్స్ ఉంది. సో మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే 69 ఉండొచ్చు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఒక మార్కు 2 మార్కులు వేరియేషన్ కూడా ఉండొచ్చు అండి. 70 ఆ 71 కూడా ఉండే ఛాన్స్ ఇక్కడ కనిపిస్తుంది కాంపిటీషన్ వైజ్ చూసినప్పుడు. జనరల్గా SC స్టూడెంట్స్కి తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది, అది కాంపిటీషన్ హెల్దీ కాంపిటీషన్ ఉన్నప్పుడు. ఓకేనా, అన్ని చోట్ల అది వర్కౌట్ అవ్వదు అనమాట. ఇది అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. తర్వాత ST స్టూడెంట్స్ చూడండి, 12 పోస్టులు నాన్ లోకల్లో, 42 పోస్టులు లోకల్లో, 54 పోస్టులు టోటల్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 1:15 ఉంది. ఇక్కడ చూడండి హెల్తీ కాంపిటీషన్ ఉంది, ఒక పోస్ట్ 15 మంది అభ్యర్థులు అంటే హెల్తీ కాంపిటీషన్ ఉంది. ఇక్కడ పర్ఫార్మెన్స్ కూడా 80 దాటిన వాళ్ళు ఒకరు ఉన్నారు, 75 దాటిన వారు ముగ్గురు ఉన్నారు, 70 దాటిన వారు ఒకరు ఉన్నారు, 65 దాటిన వారు నలుగురు ఉన్నారు, 60 దాటిన వారు 8 మంది ఉన్నారు. ఓకేనా. సో ఇక్కడ మనకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత చేయొచ్చు? ఇప్పుడు ST స్టూడెంట్స్కి పర్ఫార్మెన్స్ తక్కువగానే ఉంది, కాంపిటీషన్ తక్కువగానే ఉంది కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేది 50లో వచ్చే ఛాన్స్ ఉందండి. 55 నుంచి 60 మధ్య వచ్చే ఛాన్స్ మనకి ఉందన్నమాట. సో ఇది ఇక్కడ ఎస్టీకి సంబంధించి. అలాగే ఈడబ్ల్యూఎస్ చూసామనుకోండి, ఈడబ్ల్యూఎస్లో 18 పోస్టులు లోకల్ ఓపెన్లో ఉన్నాయి. అంటే నాన్ లోకల్ వారికి 70 పోస్టులు, లోకల్ వారికి 88 పోస్టులు టోటల్ పోస్టులు ఉన్నాయి. 1:9 ఉందండి. సో ఇది లోయెస్ట్ కాంపిటీషన్ అనుకోవచ్చు ఉన్న అన్ని కేటగిరీస్లో. సో కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ ఉన్నప్పటికీ పర్ఫార్మెన్స్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ 67 ఉండొచ్చు అని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. 85 దాటిన వారు ఇద్దరు ఉన్నారు, 80 దాటిన వారు 5 ఉన్నారు, 75 దాటిన వారు 12 మంది ఉన్నారు, 70 దాటిన వారు 20 మంది ఉన్నారు, 65 దాటిన వారు 30 మంది ఉన్నారు. సో ఇక్కడ బాగా రష్ కనిపిస్తుంది 65కి 70కి మధ్యలో. సో కాబట్టి ఇక్కడ మనకి 67 అనేది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్గా మేము తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఓపెన్ కట్ ఆఫ్ గురించి చూసాం మనం. పిహెచ్ అభ్యర్థుల గురించి ఒకసారి చూద్దాం. పిహెచ్ అభ్యర్థులకి 68, విహెచ్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు కదండి. మేము చూసిన వాటిలో టాప్ మార్క్స్ 68 అండి. ఎవరైతే 68 కంటే ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళకి మాక్సిమం కన్ఫర్మ్ అయిపోయినట్లు జాబ్ అనేది. ఒకవేళ అంతకంటే తక్కువ సాధించిన వారికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉందన్నమాట. ఓహెచ్ స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ చూడండి, చాలా ఎక్కువ ఉందండి. అభ్యర్థులు కూడా చాలా ఎక్కువగా మనకు కనిపిస్తున్నారు. సో 73, 72, 69, 61, 60 అంటే 69, 70+ కనుక మీరు స్కోర్ చేస్తే ఇక్కడ క్యాస్ట్లో ఛాన్స్ మిస్ అయితే ఇక్కడ ఛాన్స్ రావచ్చు. వీళ్ళు కనుక క్యాస్ట్లో సెలెక్ట్ అయిపోయారు అనుకోండి, సో మిగతా వాళ్ళకి 60 నుంచి 70 మధ్యలో ఉన్న వారికి ఛాన్స్ వస్తుంది అనమాట. ఇది హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల కొంత ఈ లాస్ అనేది మనం ఫేస్ చేయబోతున్నాము. సో చూద్దాం ఏం జరుగుతుందో. మీరు కనుక 60+ స్కోర్ చేస్తే ఓహెచ్ స్టూడెంట్స్కి ఛాన్స్ ఉంటుందండి. సో ఎంఐ స్టూడెంట్స్కి మాక్సిమం స్కోర్ 51 అండి. సో 51 కంటే ఎక్కువ ఎవరు స్కోర్ చేస్తారో మాక్సిమం వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది. హెచ్హెచ్ స్టూడెంట్స్ మొత్తం అంటే హీరింగ్ ఇంపైర్డ్ ఉన్న వాళ్ళు 50 మంది ఉన్నారు. 50 మార్కులు హైయెస్ట్ మార్క్స్ కనిపిస్తున్నాయి. దీనికంటే ఎక్కువ స్కోర్ చేస్తే మీకు కన్ఫర్మ్ అనుకోవచ్చు. దీనికంటే తక్కువ స్కోర్ చేసినా కానీ మీకు ఛాన్సెస్ ఉంటాయండి. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. సో ఇది చిత్తూరు జిల్లా గురించి మా సర్వే, మేము చేసిన సర్వే కావచ్చు, అభ్యర్థులు మాకు పంపించిన వివరాలు కావచ్చు, ఇలా అన్ని వీటిని విశ్లేషించిన తర్వాత ఈ వీడియో చేయడం జరిగింది. అభ్యర్థులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అంటే మనం ఏ బేస్ని తీసుకుని చెప్తున్నాము, మన దగ్గర ఎలాంటి ఆధారం ఉంది అనేది మనం ప్రశ్నించుకోవాలి. సో మా దగ్గర ఉన్న ఆధారం ఏంటంటే మేము తీసుకున్న శాంపిల్స్, అలాగే అందరి డేటాను సేకరించడం అది సాధ్యం అవ్వని పరిస్థితి అండి. అది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, ఇది ఎలక్షన్ ముందు సర్వే చేసినప్పుడు ఎలా వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ ఇస్తారు, మేము కూడా అలా ఒక అభ్యర్థుల్లో ఉన్న కంగారును కొంత తగ్గించడం కోసం మాత్రమే ఈ సర్వే వివరాలు మేము ముందు పెడుతున్నాం. అభ్యర్థులకు ఎవరైనా కంగారు పడుతున్న వాళ్ళు, మెంటల్లీ ఇన్స్టేబుల్గా ఉన్న వాళ్ళు, కొంచెం చూసి ఎంత ఉంటుందో అమ్మో మనం అంత రీచ్ అవ్వలేదని కంగారు పడే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఇలాంటి వీడియోస్ని స్కిప్ చేయండి. అది మా వీడియోని కూడా స్కిప్ చేయండి. ఎవరైతే తెలుసుకోవాలని అనుకుంటున్నారో వారు మాత్రమే చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూసారు కాబట్టి మీకు మా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే, మేము చేస్తున్న రీసెర్చ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి హైప్ చేస్తారని ఆశిస్తూ వీడియోని ముగిస్తున్నాం. జై హింద్.